హలో సార్, నా పేరు వల్లభనేని మంగతాయారండి. పోలవరం మండలం టేకూరు గ్రామం మాది. మాకు ఇప్పటి వరకు are and are package నాకు వచ్చింది, కానీ మా పిల్లలు ఎవరికీ రాలేదు. అలాగే మాకు ఒక స్థలం లేదు, ఇల్లు లేదు, ఏమీ లేదు. మూడు సంవత్సరాలు అయింది మాకు ఊరు ఖాళీ చాపి ఖాళీ చేయించి, ఈ రోజు వరకు ఏమీ ఇవ్వలేదు. జగన్ గారేమో మొన్న వచ్చి నా వల్ల ఏమవదు, పైన వాళ్ళు ఇవ్వట్లేదు, నా వల్ల ఏమవదని చెప్పాడు. ఆయన వల్ల ఏమీ అవదని తేలిపోయిందండి. ఇప్పుడు మేము ఏం చేయాలి? మా పరిస్థితి ఏంటి? ఎటు కానట్టుంది. మాకు కూలి పనులు లేవు, అద్దెలు కట్టుకోలేకపోతున్నాము, మాకు ఇల్లు ఇవ్వలేదు, స్థలాలు ఇవ్వలేదు. మేము ఏం చేయాలి అసలు? మీరు వస్తే ఏం చేస్తారు మా కోసం మీరు?
కూర్చో కూర్చో, మీరు కూర్చో. తన్నే దున్నపోతుని ఓడించాలి తల్లి. ఈ దున్నపోతు ప్రభుత్వాన్ని ఓడించాలి. ఆ పవిత్రమైన బాధ్యత మీ పైన ఉంది. ఈ సైకో జగన్కి ఒక అలవాటు ఉంది తల్లి. అదేనంటే కులాలు, మతాలు, ప్రాంత విద్వేషాలు రెచ్చగొట్టి సమాజాన్ని విభజిస్తాం. రెండు వేల పంతొమ్మిది ముందర ఇట్లనే డ్రామా ఆడాడు. ఇప్పుడు పదే పదే ఒక మాట అంటున్నాడు, పేదవాళ్ళకి ధనవంతుల మధ్యన యుద్ధం జరుగుతుందని. ఆయనకు జబ్బు ఉంది తల్లి. ఆ జబ్బు పేరు మైథోమేనియా సిండ్రోమ్. గూగుల్లో కొట్టండి, మీకు కనపడుతుంది మైథోమేనియా సిండ్రోమ్. అదేంటంటే ఉంది లేనట్టు, లేనిది ఉన్నట్టు చెప్తాం తల్లి. ఆ జబ్బు లక్షణాలు. సొంత పేపర్ ఉంది తల్లి ఈయనకి, సొంత ఛానల్ ఉంది, సొంత సిమెంట్ ఫ్యాక్టరీ ఉంది, సొంత పవర్ ప్లాంట్లు ఉన్నాయి. లక్ష రూపాయలు విలువైన చెప్పులు వేసుకుని తిరుగుతాడు తల్లి. ప్రత్యేక విమానాల్లో తిరుగుతాడు తల్లి. మీరు మొన్న చూస్తే వరదలు వచ్చినాయి అన్నాడు. నేనే ఆశ్చర్యపోయా. అంతా తిరిగిన తర్వాత తెల్ల షూలు వేసుకుని వచ్చాడు. అసలు మట్టే కంపడలేదు తల్లి ఆ షూ పైన. తెల్లటి షూలు తెల్లగానే ఉన్నాయి తల్లి. నేనే ఆశ్చర్యపోయా. అంటే హెలికాప్టర్ దిగిన దగ్గర నుంచి గ్రామాల్లో కూడా తిరిగినప్పుడు కార్పెట్ వేసినట్టున్నారు మొత్తం, మట్టి కూడా అంటలేదు తల్లి. ఈయన పేదవాళ్ళకి అండగా నిలబడతాడంట. చూడండి పరిస్థితి అలా ఉంది. అమ్మా, ఆనాడు chandrababu naidu గారు మెరుగైన ప్యాకేజ్ అందిస్తానని చెప్పారు. ఆ ప్యాకేజీకి మేము కట్టుబడి ఉన్నాము. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే అది అమలు చేసే బాధ్యత మేము తీసుకుంటామని ఈ సభాముఖంగా నేను మీకు హామీ ఇస్తున్నా. కదమ్మా.
అన్న, నా పేరు గుర్రం సందీప్ అన్న. కొండపల్లి గ్రామం, కుకునూరు మండలం. బీకాన్ చదివా అన్న. బీకాన్ చదివి పై చదువులకు అలవాటు లేక పోలేక వ్యవసాయం చేస్తున్నాం. రెండు వేల పదహారులో భూసేకరణ కింద మా భూమి పోయిందన్న. డబ్బులు వచ్చాయి చంద్రబాబు గారి గవర్నమెంట్లో. అది మళ్ళీ పోలవరం ప్యాకేజు ప్రాజెక్టు పూర్తి అయిపోయిన తర్వాత బ్యాక్ వాటర్ వచ్చేస్తాయి. మేము వ్యవసాయం చేసుకోలేక మళ్ళీ వేరే గ్రామాలకు వెళ్ళిపోతే మాకు ఉపాధి ఎట్లన్నా?
chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నలభై వేల పరిశ్రమలు, దానివల్ల ఆరు లక్షల మందికి ఉద్యోగాలు కల్పించామని ఈ ప్రభుత్వమే ఒప్పుకుంది. మొన్న మహానాడులో నిరుపేద కుటుంబాల్లో ఉన్న నిరుద్యోగ యువతి యువకులకి ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని మేము హామీ ఇస్తాం జరిగింది. రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఐదు సంవత్సరాలకు పద్ధతి ప్రకారం పోస్ట్ ప్రభుత్వంలో ఉన్న పోస్టులన్నీ భర్తీ చేస్తాం. రెండోది, ప్రైవేట్ రంగంలో కూడా పెద్ద ఎత్తున పెట్టుబడులు ప్రోత్సహించి పరిశ్రమలు తీసుకొచ్చి ఉద్యోగాలు కల్పించే బాధ్యత మేము తీసుకుంటాం. బీసీలో ఉన్న ఉపకులాలు కానీ ఎస్సీ సోదరులు, ఎస్టీ సోదరులకు ఉన్న కార్పొరేషన్ని బలోపేతం చేస్తాం. దామాషా ప్రకారం నిధులు కేటాయించి ఆ కార్పొరేషన్ ద్వారా స్వయం ఉపాధి కూడా కల్పించే బాధ్యత తెలుగుదేశం ప్రభుత్వం తీసుకుంటుంది. ఇది ఆంధ్ర రాష్ట్రంలో నిరుద్యోగ యువతి యువకులకి మీ లోకేష్ ఇస్తున్న హామీ. ఇంకెన్నాళ్ళని మనం ఉద్యోగాల కోసం పక్క రాష్ట్రానికి వెళ్తామండి? ఇంకెన్నాళ్ళని హైదరాబాద్, బెంగళూరు, చెన్నై, గురుగాం, నోయిడా వైపు చూస్తాం? రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన మొదటి వంద రోజుల్లోనే మళ్ళీ ఆంధ్ర రాష్ట్రంలో పెద్ద ఎత్తున పెట్టుబడులు తీసుకొచ్చే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా నిరుద్యోగ యువతి యువకులకు హామీ ఇస్తున్నా. chandrababu naidu గారు ఒక విజనరీ, ఈ సైకో జగన్ ఒక ప్రిజనరీ. విజనరీ చూపు ఎప్పుడు ఎటుపక్క ఉంటుంది? పరిశ్రమలు తీసుకురావాలి, ఉద్యోగాలు ఉపాధి కల్పించాలని. అందుకే ఆనాడు అభివృద్ధి వికేంద్రీకరణ చేసి చూపించాం. అన్ని జిల్లాలకి పెద్ద ఎత్తున పెట్టుబడులు తీసుకొచ్చాం, ఉద్యోగాలు కల్పించాం. ఈ సైకో జగన్ ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి జగన్ వైపు జైలు వైపే చూపు ఉంది. అది పరిస్థితి. అందుకే పెట్టుబడి రాట్ల, పరిశ్రమలు లేవు, ఉద్యోగాలు లేవు. పక్క రాష్ట్రాల పేపర్లు ఒకసారి తీయండి, ఆంధ్ర రాష్ట్ర పేపర్లు పక్క పక్కన పెట్టి మీరు చూడండి. పక్క రాష్ట్రాల పేపర్ చదివితే రోజుకొక పెట్టుబడి, ఒక పరిశ్రమ, అభివృద్ధి కార్యక్రమాలు, ఉద్యోగాలు. మన రాష్ట్రం చూస్తే రోజుకొక మానభంగం, దాడులు, కిడ్నాప్, గంజాయి. ఇది ఆంధ్ర రాష్ట్రంలో ఈరోజు ఏమైనా తయారవుతుందంటే అది గంజాయి.
అది పరిస్థితి. ఒక తరం యువతని నాశనం చేస్తున్నాడు ఈ సైకో జగన్. ధైర్యంగా ఉండండి, జగన్ పని అయిపోయింది, వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వమే. మీలాంటి యువతకి ఉద్యోగాలు ఉపాధి కల్పించే బాధ్యత మేము తీసుకుంటాం.
సార్ నమస్కారం సార్. ముందుకు మీకు నా పేరు సీమల వెంకటేశ్వర్లు సార్, వెలేపల్లి మండలం, కన్నయ్యగూడ గ్రామం సార్. సార్, మన ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు వేల పదిహేడులో కటప్ డేట్ పెట్టి సెప్టెంబర్ ఐదో తారీఖు రెండు వేల ఏడు కటప్ డేట్ చేసి ఆ రోజు పద్దెనిమిది సంవత్సరాలు నిన్న వాళ్ళందరికీ అర్హులుగా ప్రకటించారు సార్. అప్పుడు కనీసం అప్పుడు పదిహేను రోజులు, నెల రోజులు, ఇరవై రోజులు అటు ఏజ్ తక్కువ ఏజ్ తక్కువ వాళ్ళు కూడా అందులో తీసుకోలేదు సార్, అర్హుల జాబితాలు తీసుకోలేదు. ఇప్పుడు వాళ్ళు చాలా మంది వందలాది మంది ఉన్నారు సార్. ఇప్పుడు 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 ఏజ్ అయిన వాళ్ళు సార్, వాళ్ళని కూడా మీరు మన ప్రభుత్వం పరిగణన తీసుకుంటారు సార్ మీరు. అలాగే ఇంకోటి ఏంటి సార్, కొంతమంది జీవనోపాధి కోసం బయటకు వెళ్ళారు. లోకల్లో వాళ్ళ రేషన్ కార్డు ఉంది, ఆధార్ కార్డులు అన్ని ఇక్కడ ఉన్నాయి. అటువంటి వారిని కూడా వాళ్ళు నాన్ రేషన్ చేసి చెప్పి వాళ్ళ పేర్లు తొలగించారు సార్. వారిని కూడా అర్హుల జాబితాలు చేస్తారని చెప్పి మేము గవర్నమెంట్ వచ్చిన తర్వాత చేస్తారని మేము కోరుకుంటున్నాం సార్. అలాగే నలభై ఒక్క నలభై ఒక్క కాంటూర్ల పరిధిలో ఉన్న కొన్ని గ్రామాలు సార్, ఇప్పుడు అందులో పరిధిలో లేవు సార్, ముంపు పరిధిలో లేవు సార్. అవి అవి కూడా మండల కేంద్రానికి ఆనుకున్న గ్రామాలు సార్. ఎర్రబోరైన గ్రామాన్ని, తాటకూరుగం కాలైన గ్రామాలు అందులో పరి కాంటూరు పరిధిలో లేవని చెప్పేసి వాళ్ళ లిస్టులో కూడా లేవు సార్ వాళ్ళ పేర్లు. వాటిని కూడా ఆ పరిధిలో చేస్తారని చెప్పి మనం కోరుతున్నాం sir. Sir forty one contour sir, forty one forty one point one five contour sir.
అంటే అదే మనం ఫార్టీ ఫైవ్ పాయింట్ సెవెన్ పెట్టాం కనుక ఆ నాలుగు మీటర్లు తగ్గించేసి ఇప్పుడు మీరు లేరని చెప్తున్నారా?
ఫార్టీ వన్లోనే ఉన్నాయి సార్ అవి, కానీ అది ఫార్టీ వన్ పరిధిలో ఉన్నాయి పరిధిలో ఉన్నాయి సార్ గ్రామాలు. కానీ వాటిని వాళ్ళ లిస్టులో చేర్చలేదు, ఎందుకనో అని అర్థం కావట్లేదు సార్. అలాగే సార్, ఇప్పుడు మనం పోలవరం ప్రజలు కట్టిన తర్వాత మీరు ఐడల్ ప్రజలు కూడా పూర్తి చేస్తారని చెప్పి మిమ్మల్ని కోరుతున్నాం సార్. ఎందుకంటే ఇప్పుడు మనకు మన రాష్ట్రంలో ఇప్పుడు కరెంట్ సరిపోక నానా కోతలు పడుతున్నారు, ఎప్పుడు పడితే అప్పుడు కోతలు పెడుతున్నారు సార్. తమ గవర్నమెంట్ వస్తే అది కూడా పూర్తి చేసి మన రాష్ట్రానికి, అలాగే ప్రాజెక్టు కూడా త్వరితగతిన పూర్తి చేసి మీరు మా రాష్ట్రాన్ని జీవనాడైన మన పోలవరం ప్రాజెక్టు పూర్తి చేస్తారని కోరుకుంటున్నాం. అలాగే సార్, కొంతమంది R hundred package sir thirty percent ఇచ్చారు సార్. కొంతమంది ఆర్ హండ్రెడ్ ప్యాకేజ్ అవుతుందని చెప్పేసి అమ్మాయిలు పెళ్లి చేశారు సార్. అప్పుడు అంటే అప్పుడు పెళ్లి పెళ్లి చేసుకుంటే కూడా మీకు ప్యాకేజ్ ఇస్తారని చెప్పారు సార్. అటువంటి వాళ్ళు చాలా బాధపడుతుంది సార్, కట్నం వాళ్ళు డబ్బులు ఇచ్చుకోలేక వాళ్ళు ఏమో ఇబ్బంది పడుతున్నారు పిల్లలు, ఆడపిల్లల తల్లిదండ్రుల్ని. మీరు గవర్నమెంట్ వస్తే వాళ్ళు కూడా ఆర్ హండ్రెడ్ ప్యాకేజ్ తొందరగా ఇప్పిస్తే మీరు రుణం తీసుకున్న వాళ్ళు అవుతారు సార్.
ఏమా కరెంటు కోతలు బాగున్నాయా? ఏమా ఉన్నాయా? బాబు గారు ఉన్నప్పుడు ఏనాడైనా ఇన్ని ఇన్నిసార్లు కరెంటు తీసేవారా? కరెంటు ఛార్జీలు పెంచాడు సైకో జగన్, పెరిగినాయా? కరెంటు తీగ పట్టుకుంటే షాక్ కొట్టదు, కానీ బిల్లు పట్టుకుంటే షాక్ కొడుతుంది. పదుల్లో వచ్చేది వందల్లో వస్తున్నాయి, వందల్లో వచ్చేది వేల్లో వస్తున్నాయి, వేల్లో వచ్చేది పదేసి వేల్లో వస్తున్నాయి తల్లి ఈరోజు కరెంటు బిల్లు. మనం ఇట్లనే కరెంటు ఛార్జ్ గురించి నేను ప్రతి సభలో మాట్లాడుతున్నానని ఒక కుర్రోడు బిల్లు పెట్టాడు. పద్దెనిమిది యూనిట్లు వాడాడు తల్లి, పద్దెనిమిది యూనిట్లు అంతే. మినిమం ఛార్జీలు అన్నీ తీసుకుంటే డెబ్బై ఐదు రూపాయలు రావాలి ఆయన కరెంటు బిల్లు. కానీ ట్రూ అప్ ఛార్జీలని ఎఫ్పిపిసి అయినా ఏదో పేరు పెట్టారు. అది రెండు రకాల పేర్లు పెట్టేసి మొత్తం బిల్లు మూడు వందల అరవై ఐదు రూపాయలు. పద్దెనిమిది యూనిట్లు వాడిన వ్యక్తికి మూడు వందల అరవై ఐదు రూపాయలు బాధుడే బాధుడు. దానికి కారణం ఏంటో తెలుసా తల్లి? మీరు కాల్చే ప్రతి యూనిట్ కరెంట్లో ఒక రూపాయి సైకో జగన్ జోబులోకి వెళ్తుంది తల్లి. దాంట్లో కూడా కుంభకోణం తల్లి. ఇప్పుడు కరెంటు కోతల గురించి మీరు మాట్లాడుతున్నారు. chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన మొదటి వంద రోజుల్లోనే కరెంటు కోతలు లేకుండా చేశాడు. అదే నా విజనరీకి ప్రిజనర్కి తేడా. కానీ ఏం చేద్దాం, మీరందరూ ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అంటే ప్రిజనరీకి ఛాన్స్ ఇచ్చి పడేశారు. ఆనాడు బాబు గారు చెప్పారు, ఈయన ఒక ఫోర్ ట్వంటీ పదహారు నెలలు జైలుకి వెళ్ళి వచ్చారు, మీరు రాష్ట్ర ఖజానా తాళాలు ఇవ్వబోతున్నారు, దయచేసి ఆలోచించమని. కానీ ఏం చేసాం, పోన్లే ఏదో ఒక్క అవకాశం అంటున్నాడు, అందరం బుగ్గలు గిల్లాడు, ముద్దులు పెట్టాడు, ఇచ్చి పడేశారు. ఇసుకలో దోపిడీ, మద్యంలో దోపిడీ, కరెంట్లో కూడా దోపిడీ. కనీసం ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇవ్వలేని దద్దమ్మ ముఖ్యమంత్రి ఉన్నారంటే అతని పేరు సైకో జగన్. దానివల్ల ఆంధ్ర రాష్ట్రం తీవ్రంగా నష్టపోతుంది. తప్పనిసరిగా రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఇరవై నాలుగు గంటల కరెంట్ మేము అందిస్తాం, నంబర్ వన్. నంబర్ టూ, ఒక పద్ధతి ప్రకారం కరెంటు ఛార్జీలు కూడా తగ్గిస్తామని chandrababu naidu గారు ఇప్పటికీ స్పష్టంగా హామీ ఇచ్చారు. పోలవరం హైడ్రో ప్రాజెక్టు కూడా పూర్తి చేస్తాం అన్న. రెండు వేల పదిహేడులో మీరు చెప్పిన కట్ ఆఫ్ డేట్ ఫైనల్, మళ్ళీ మళ్ళీ మార్చుకోలేం, అది ఫైనల్. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చి రీసర్వే అని గందరగోళం సృష్టిస్తుంది. ఆ రెండు వేల పదిహేడు కట్ ఆఫ్కి తెలుగుదేశం పార్టీ కట్టుబడి ఉంది, దాంట్లో మాకు ఎలాంటి సందేహం లేదు. రెండోది, నలభై ఒక్క కౌంటర్లు కొన్ని గ్రామాలు లేకుండా చేశారనేది నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. ఆ వివరాలు మీ దగ్గర ఉంటే కొంచెం ఇవ్వండి. అది మన లక్ష్యం నలభై ఐదు పాయింట్ ఏడు రెండు మీటర్లు అది మంది. అప్పుడే గ్రావిటీ ద్వారా అటు ఉత్తరాంధ్ర కానీ రాయలసీమకి మనం సాగు తాగునీరు అందించగలుగుతాం. దానికి తెలుగుదేశం పార్టీ ఇప్పుడు కూడా కట్టుబడి ఉంది. ఆ కౌంటర్లో ఉన్న గ్రామాలన్నిటికీ ఆర్ఎన్ఆర్ ప్యాకేజ్ అందించే బాధ్యత తెలుగుదేశం ప్రభుత్వం తీసుకుంటుంది. Thank you
sir. నా పేరు జితేంద్ర సార్, మాది పోలవరం. పోలవరం ప్రాజెక్టు కుడికాలంలో ఆరు ఎకరాలు ఎనభై సెంట్లు భూమి పోయింది సార్ మాకు. ఆ ఏళ్ళ రోజు రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఎకరానికి లక్ష పదివేల రూపాయలు మాత్రమే మాకు డబ్బులు ఇచ్చారు. బాబు గారి హయాంలో అదే ఎకరానికి పది లక్షల ఎనభై ఐదు వేల రూపాయల వరకు డబ్బులు పెంచారు కదా సార్. జగన్మోహన్ రెడ్డి గారు మీ ఎకరానికి మా నాన్నగారి హయాంలో తీసుకున్న దాన్ని ప్రతిదానికి ఐదేసి లక్షల రూపాయలు ఇస్తాం అని చెప్పేసి మేము నమ్మబలికితే నమ్మేసి ఓట్లేసాం సార్. మేము మా పరిస్థితి ఎలాగుందంటే ముందు చూస్తే నువ్వు వెనక చూస్తే గొయ్యి అనే బట్టి పరిస్థితి వచ్చిందండి కడాఖరికి. ఆరు ఇచ్చిన ఆరు ఎకరాలు ఎనభై సెంట్లకి ఆరు లక్షల ఎనభై వేల రూపాయలతో కనీసం పోలవరం అర ఎకరం పొలం కొనుక్కోలేకపోయాం సార్ మేము. ఉన్న పొలం పోయింది, ఏం చేయాలో తెలియని పరిస్థితి వచ్చింది సార్. జగన్మోహన్ రెడ్డి గారు నమ్మి అయితే ఓట్లేసాం. ఇప్పుడు రాబోయే టైంలో మీరు ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఐదు లక్షల రూపాయలు అతనిస్తారన్న డబ్బు ఇస్తారా, లేదు పది లక్షల ఎనభై ఐదు రూపాయలు వేల రూపాయలు ఏదైతే బాబు గారు ఇచ్చారో దాన్ని మమ్మల్ని అమలుపరిచి మా రైతాంగాన్ని ఏ విధంగా ఆదుకుంటారనేది మాకు కొంచెం వివరించండి సార్.
అన్న, chandrababu naidu గారు రెండు వేల పదిహేడులో ఏ ప్యాకేజ్ ప్రకటించారో దానికి ఇప్పటికీ తెలుగుదేశం పార్టీ కట్టుబడి ఉంది. గతంలో ఇచ్చిన భూములకి ప్యాకేజ్ వచ్చేసింది, అయిపోయింది అనేది అందరూ తెలిసిన విషయమే. జగన్ లాగా మాయ మాటలు చెప్పి మళ్ళీ మిమ్మల్ని నమ్మించి రేపు ఎన్నికల తర్వాత పరదాలు కట్టుకుని తిరగాలని కోరిక నాకు లేనే లేదు. గతంలో ఇచ్చిన భూమికి మళ్ళీ అదనంగా ఏమైనా ఇస్తే బాగుంటుందని మీరు కోరారు. అది నేను ఒకసారి పెద్దలతో చర్చించిన తర్వాతనే ఈ విషయంపై నేను స్పందిస్తాను. Thank you.